Kidney fail అయ్యే పేషెంట్లు చేతి మీద ఏవి ఫిస్టులా అనే సర్జరీ చేసుకోమని చెప్తాం. ఈరోజు ఏవి ఫిస్టులా గురించి కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. నా పేరు అనిల్ కుమార్. నేను మీ కిడ్నీ డాక్టర్ని. యూజువల్గా కిడ్నీ ఫెయిల్ అయ్యే కొద్దీ శరీరం విషాలని, వాటర్ని బయటికి పంపించలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో మనం డయాలసిస్ మిషన్ ద్వారా ఈ చెడు పదార్థాలని బయటకు తీసే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో మనకి ఒక రకమైన దారి అవసరం. ఆ దారి యూజువల్గా ఈ సెంట్రల్ లైన్స్ పెద్ద పెద్ద గొట్టాల ద్వారా వేస్తాం. క్యాథెటర్ల వల్ల మన ఇన్ఫెక్షన్ వచ్చే రిస్కు, వెయిన్స్ అవి డ్యామేజ్ అయ్యి తర్వాత కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవడానికి ఇబ్బందికరంగా మారొచ్చు. రెండో మార్గం ఏవి ఫిస్టులా. ఏవి ఫిస్టులా అనేసరికి ఒక ఆర్టరీని, ఒక వెయిన్ని కలిపి కుట్టడం వల్ల తయారయ్యే ఒక దారి. ఎప్పుడైతే వీటిలోంచి ఇంజెక్షన్లు ఇలాంటివి చేయడం గానీ చేసామో, ఏవి ఫిస్టులా చేయించుకోవడానికి మనకి కుదరకపోవచ్చు. సో, ముందే ఏవి ఫిస్టులా చేయించుకోవడం, అదేవిధంగా చేతిని కాపాడుకుంటూ ఉండడం రెండు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఒక creatinine 5, 6 వచ్చిందనుకోండి, మనం ఏవి ఫిస్టులా చేసుకోమని చెప్తాం. అది మొదలుపెట్టినంత మాత్రాన డయాలసిస్ మొదలుపెట్టమని కాదు. ఈ ఆపరేషన్ చేసిన సుమారు 6 వారాల పాటు రెస్ట్ ఇచ్చాక ఇది మెచ్యూర్ అవుతుందంటాం. అంటే మనకి రక్తం తీయడానికి అనువుగా తయారవుతుందన్నమాట. కిడ్నీకి సంబంధించి ఏమన్నా ప్రశ్నలు కానీ, డౌట్స్ కానీ ఉంటే కింద కామెంట్స్‌లో పెట్టండి. రిప్లై చేస్తాను. Thank you.